మనం చేస్తే రైటు, ఎదుటోడు చేస్తే తప్పు. రాజకీయ పార్టీల్లో ఉండే జబ్బే ఇది. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఓకే, ఆయన వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, 5,000 ఎంతో ఇచ్చారు నెలకి గౌరవ వేతనం పేరుతో. తర్వాత వ్యవస్థ తీసేశారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఇచ్చారు? ఆ వాలంటీర్ ఉద్యోగాలను కూడా ఉద్యోగాలుగా చూపించుకున్నారు కదా అప్పుడు. ఆ డబ్బులు వేరే వేరే పక్క రాష్ట్రం నుంచో వేరే జోబులోంచో తెచ్చేవ్వలేదు కదా, ప్రజల సొమ్మే ఇచ్చారు అప్పుడు ఆ 5,000 రూపాయలు గౌరవ వేతనం పేరుతో. మనం కట్టిన పన్నులే, రాష్ట్రానికి వచ్చే ఆదాయంలోదే, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల్లోంచి అయితే తీసేవ్వలేదు కదా అప్పుడు. అయితే ఇప్పుడు P4 నియామకంలో భాగంగా కోఆర్డినేటర్లు పెడుతున్నారు. ఓకే, P4 అనేది ఇప్పుడు అది కూడా ప్రజల కోసమే. కాకపోతే అక్కడ ఆ బంగారు కుటుంబం లేదంటే ఆ మార్గదర్శి అని చెప్పి వాళ్ళని తీసుకురావడం, ఆ మార్గదర్శిని గ్యాదర్ చేయాలి, బంగారు కుటుంబం వాళ్ళిద్దరిని లింక్ చేయాలి అంటే ఒక వ్యవస్థ అనేది ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు అది తప్పా రైటా అనేది తర్వాత జరిగిన తర్వాత అందులో అక్రమాలు ఉంటే అప్పుడు బయట తీయాలి, అంతే తప్ప ముందు అసలు ఆ కూటమి ఆ P4 పథకం కోసం నియామకాలే తప్పంటే అలాగా? అంటే ఒక్కొక్కసారి ఇంకా ప్రతిదీ తప్పు పట్టేస్తే విరక్తి పుట్టేది జనాలకి. ఒక నిజంగా పేదలకు మేలు జరుగుతుందో లేదో చూసి మేలు జరగకుండా ఇక్కడ ఈ కోఆర్డినేటర్ల పేరుతో ఇప్పుడు తాజాగా ఏం చేస్తున్నారు, సమన్వయకర్త నియామకం అనేది చేస్తున్నారు. నియోజకవర్గానికి ఒకటి, అంటే 175 మంది, వీళ్ళకి ఒక్కొక్కరికి 60,000 జీతం ఇస్తున్నారట. ఓకే, కరెక్టే, జీతం పేరుతో భారీగా ఖర్చు చేస్తున్నారు. వీళ్ళు చెప్పినట్టు ఏడాదికి 12.60 కోట్లు ఎంత ఖర్చు అవుతుంది. కానీ దానివల్ల ప్రయోజనం ఉందా లేదనేది చూడాలి. ప్రయోజనం లేకపోతే ఖచ్చితంగా దాన్ని విమర్శించాలి. అసలు కోఆర్డినేటర్లు ఏం చేస్తున్నారు ఏంటో తెలుసుకోవాలి. ఇంకా చాలా ఉంటుంది. అంతేగాని ఆదిలోనే హంసపాద అన్నట్టు ముందే అసలు కూటమి కోసమే వీళ్ళ నియామకాలు అంటే ఇప్పుడు ఈ కోఆర్డినేటర్ వెళ్ళి ఏం చేస్తాడు, ఎవరైతే బంగారు కుటుంబానికి మార్గదర్శనం పరిచయం చేస్తాడు, తీసుకెళ్తాడు, వాళ్ళని వీళ్ళకి కాదని చెప్పి తీసుకెళ్ళి డబ్బులు ఇటు మళ్ళీ ఇస్తాడు. అక్కడ ఏమైనా కుంభకోణం జరుగుద్దా? జరిగితే చూడాలి, దాన్ని బయటకు తీయాలి. అంతే తప్ప ముందే అసలు ఈ ప్రైవేటు దాతల సాయంతో పేదరిక నిర్మూలన ఎలా జరుగుతుంది అంటే చూద్దాం, జరుగుతుందో లేదో చేసి చూపిద్దాం అంటున్నారు కదా. ప్రతి ఇంట్లో కూడా పేదరికాన్ని పారద్రోలి పేదలందరినీ ధనికులు చేస్తారని అంటున్నారు కదా P4 పథకం ద్వారా Chandrababu నాయుడు గారు. వెయిట్ చేయాలి, అంతే తప్ప ఇప్పుడు కోఆర్డినేటర్ని పెట్టడమే తప్పంటే కోఆర్డినేటర్ అనేది ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు పెట్టలేదా మరి? వాలంటీర్లని, గృహ సారథులని ఇలా రకరకాల పేర్లు పెట్టి పెట్టలేదా అప్పట్లో? వాళ్ళకి సరిగ్గా జీతాలు ఇవ్వలేదని కదా అప్పుడు వాళ్ళు ఎదురు తిరిగారు. తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత మొత్తం వ్యవస్థనే తీసేశారు. అక్కడ ఆ వ్యవస్థను పకడ్బందీగా చేయలేదని కదా వీళ్ళ మీద ఆరోపణలు, దానికి లేదు సమాధానం. మళ్ళీ మేము వస్తే వాలంటీర్లు పెడతామా లేదని కూడా ఇంతవరకు ఎలాంటి ప్రకటన లేదు. సరే, అప్పుడే ఎందుకు ఎన్నికల ముందు ఇస్తారేమో చూడాలి. ఈ లోపల ఇప్పుడు వీళ్ళు ఏదో చేస్తుంటే ప్రభుత్వ ఉద్యోగులు ఆ పని చేయలేరంటే ఇంకెవరు చేయాలి ప్రభుత్వ ఉద్యోగులు? ఇప్పుడే సచివాలయం ఉద్యోగులు అందరినీ రకరకాల పనులు చేస్తుంటే వాళ్ళు అందులో ఆ జాబ్ చేయాలా మానేయాలా అర్థం కాక అయోమయంలో కొట్టుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు అందులోకి ఇందులో కూడా ఉన్నారు సచివాలయ ఉద్యోగులు కూడా భాగస్వామ్యం చేశారు.
వాళ్ళు కూడా కీలక, అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వాళ్ళు కూడా ఆ మార్గదర్శులను గ్యాదర్ చేయడం, వాళ్ళకి చెప్పడం, ఇప్పటికే ఒక సర్వే చేశారు, నిరుపేద కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, ఎవరిని బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలి, ఇవన్నీ లెక్కలు ఉన్నాయి వాళ్ళ దగ్గర కూడా. మళ్ళీ ఇప్పుడు కోఆర్డినేటర్లు అనే వ్యవస్థ తీసుకొస్తే ఒక సమన్వయం వాళ్ళకి వీళ్ళకి మధ్యన ఏం చేస్తారనేది చేయనివ్వండి, రానివ్వండి చూద్దాం. ఈ లోపలనే ముందే అసలు ఆ నియామకమే తప్పు, అసలే వద్దు అంటే కొంచెం కొంచెం అవే తగ్గించుకుంటే బెటర్.